A P deputy C M Pawan Kalyan పై మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో కనిపించడం లేదు, సినిమాల్లో బిజీగా ఉన్నారన్నారు. పవన్ సినిమాల్లో బెస్ట్, కానీ రాజకీయాలకు మాత్రం పనికిరారు అంటూ విమర్శించారు అంబటి.
ఎక్కడ కనపడలేదు. డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నాడు? ఏమన్నా డిప్యూటీ సీఎం గారు ఉన్నాడు ఆంధ్రాలో?
ఉస్తాద్ భగత్ సింగ్ చచ్చిపోవడానికి ఉస్తాద్ భగత్ సింగ్ చచ్చిపోవడానికి.
ఏమన్నా ఉస్తాద్ భగత్ సింగ్ అంట, హరిహర వీరమల్లు అంట, ఓజీ అంట. ఆ గొడవలో ఉన్నాడే స్వామి, ఆ గొడవలో ఉన్నాడు ఆయన. పాపం ఆయన నమ్ముకుని ఓట్లు వేసిన వాళ్ళు నాయనా, ఆయన నమ్ముకుని చంద్రబాబు ఓట్లు వేసిన వాళ్ళు ఇవాళ ఏమనుకుంటున్నారో నేను చెప్పకూడదు, సమయం వచ్చినప్పుడు చెబుతా. ఆ ఉస్తాద్ భగత్ సింగ్ సంగతి ఏంటో తెలుసుకోమను, లేదంటే ఆ హరిహర వీరమల్లు రేపు రిలీజ్ అవుతుందంట, దాని సంగతి చూసుకోమను, మాకేం అభ్యంతరం లేదు. ఆ హరిహర వీరమల్లు ఐదు సంవత్సరాలు తీశారు, అయినా ఆ సినిమా బ్రహ్మాండంగా ఆడాలని, ఆ నిర్మాతకు కనక వర్షం పడాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. రాజకీయంగా ఆయన పనికిరాడు, కానీ సినిమాలో బాగానే యాక్ట్ చేస్తాడు. మరి ఎందుకనో నేను చూసే కదా, బ్రోలో కూడా యాక్ట్ చేశాడు, నా పాత్ర కూడా పెట్టి బాగానే యాక్ట్ చేస్తాడు. రాజకీయాల్లోనే ఆయన బుస్, సినిమాల్లో ఎస్. అది.